మహబూబ్ నగర్ పట్టణంలోని సర్వే నంబర్ 523లో ప్లాట్లను నకిలీ సర్టిఫికెట్లతో విక్రయించిన ముఠాను పోలీసులు అరెస్టు చేశారు. అధికారుల పేరుతో స్టాంపులు తయారు చేసి నకిలీ పత్రాలు సృష్టించి ఒక్కో ప్లాట్ను 2 నుంచి 3 లక్షల రూపాయలకు అమాయకులకు విక్రయించారు. గత 10 ఏళ్లుగా దీని గురించి పట్టణంలో చర్చ జరుగుతున్న గత ప్రభుత్వంలో ముఖ్యులకు సంబంధించిన ప్రమేయం ఉండడంతో ఎవరూ అటువైపు తొంగి చూడలేదు. MLA Yennam Srinivasa Reddy police, revenue అధికారులకు స్వేచ్ఛనిచ్చి అక్రమాలను వెలుగులోకి తీసుకురావాలని ఆదేశించడంతో అధికారులు దర్యాప్తు చేపట్టారు. ఈ దర్యాప్తులో కీలక అంశాలు వెలుగుచూశాయి. మాజీ మంత్రి సోదరుడి ప్రమేయం కూడా ఉన్నట్లు అధికారుల దర్యాప్తులో తేలింది. ప్రస్తుతం మాజీ మంత్రి సోదరుడు పరారీలో ఉన్నట్లు పోలీసులు చెప్తున్నారు. అదే ఈ కేసులో A4 నిందితుడిగా ఉన్న ఆయనను అరెస్టు చేస్తారా లేదా అనేది మహబూబ్ నగర్లో చర్చ జరుగుతోంది.
ఇదే విషయానికి సంబంధించి మాతో మాట్లాడడానికి rural police station CI Gandhi Naik ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకున్నాం. సార్, ఈ 523 సర్వే నెంబర్ సంబంధించి మొదటి నుంచి కూడా ఒక పకడ్బందీ ప్రకారంగానే మీరంతా కూడా ఇప్పుడు ఇండ్లు ఏదైతే ఇల్లీగల్ కట్టిన ఇండ్లు కూలగొట్టడం కావచ్చు, అదేవిధంగా ఎవరైతే ఫేక్ సర్టిఫికేట్లు ఇచ్చారో వాళ్ళందరినీ కూడా లోపల తీసుకొచ్చే వరకు కూడా ఎలాంటి కార్యాచరణ రూపొందించారు, ఎట్లా వీళ్ళను రిమాండ్ చేయడం జరిగింది?
మొదట మాకు ఈ 523 సర్వే నెంబర్లో ఏదైతే ఎంఆర్ఓ గారు మా కంప్లైంట్ ఇవ్వగా మొదట మేము క్రైమ్ నెంబర్ 505/24గా అండర్ సెక్షన్ 420, 406, 409 కింద కేసు నమోదు చేసి విచారణ ప్రారంభించినాం. ఈ క్రమంలో మేము ఈ విచారణ చేసే కొంతమంది ఎగ్జామ్ చేసినాక ఈ నేరస్తులు ఏమేమి నేరాలు చేశారు, వాళ్ళ దగ్గర డాక్యుమెంట్లు ఏమున్నాయి, ఏ రకంగా చేసినారు మీద మొదట అవన్నీ ప్రిలిమినరీగా ఎంక్వైరీలో అన్ని కలెక్ట్ చేసుకున్న తర్వాత నేరస్తుల్ని A1 అయినటువంటి రాయని ప్లస్ వాళ్ళ బ్రదరు దేవాని కస్టడీ తీసుకోగా వారి వద్ద నుండి ఇమ్మీడియట్గా ఈ నేరం ఒప్పుకొని వారి వద్ద నుండి ఏదైతే ఈ నకిలీ పత్రాలు తయారు చేయడానికి ఉపయోగించిన స్టాంపులు మరియు నకిలీ పత్రాలు, కొంతమంది బెనిఫిషియర్లకి 2 లక్షలు 3 లక్షలు అమ్మడం కోసం రెడీగా పెట్టుకున్న పత్రాలు, కొన్ని ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఎంఆర్ఓ గారు తయారు చేసిన విధంగానే ఆ స్టాంపులు తయారు చేసిన పత్రాలు మొత్తం సీజ్ చేయడం జరిగింది. ఆ వాహనం కూడా సీజ్ చేయడం జరిగింది. వారి కన్ఫెషన్ ద్వారా ఇంకా ఎంతమంది సహకరించారు దాని మీద మేము లోతుగా విచారణ చేస్తే ఆ కౌన్సిలర్ గారు సపోర్ట్ చేసినట్టుగా లోకల్ కౌన్సిలర్ సపోర్ట్ చేసినారు. అదేవిధంగా అధికార పార్టీకి చెందిన మాజీ మంత్రి శ్రీనివాస గౌడ్ గారు సోదరుడు కూడా లోపాయకారి ఒప్పందం ద్వారా సహకరించినట్టుగా వాళ్ళు వాంగ్మూలం ఇచ్చినారు. దాని మీద విచారణ చేపట్టి నిన్న A1, A2, A3 ముగ్గురిని కస్టడీ తీసుకొని రిమాండ్ చేయడం జరిగింది. ఇంకా దీనిలో చాలామందిని విచారణ చేసే ఉంది. బెనిఫిషియల్ ఎవరైతే ఉన్నా కూడా ఈ విషయంలో ఏదైనా 523 ఇలా మోసపూరితంగా కొనుక్కొని ఎవరైతే పట్టాలు తీస్తా అని చెప్పి నమ్మి మోసపోయారో వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళ దగ్గర ఆధారాలు తీసుకొని మా ముందుకు వస్తే ఇంకా మరికొంతమంది బాధితులు ఉండే అవకాశం ఉంది. మరి వీళ్ళతో పాటు ఇంకొంతమంది కూడా ఆదర్శ కాలనీకి సంబంధించిన వాళ్ళు కొంతమంది ఇదే మాదిరిగా పట్టాలు తయారు చేసి అమ్మేటట్టుగా మా దృష్టిగా చెప్తున్నారు. ఎటువంటి ఆధారాలు అనేది మాకు సమర్పిస్తే మేము ఖచ్చితంగా వారిని కూడా రిమాండ్ చేయడం జరుగుతుంది.
మీ విచారణలో కూడా ఎన్ని సంవత్సరాల నుంచి వీళ్ళు ఫేక్ సర్టిఫికేట్ సృష్టించి ఎంతమంది దగ్గర డబ్బులు వసూలు చేశారు? అదేవిధంగా ఈ మొత్తం A1, A3, A3 వరకు కూడా వీళ్ళు డబ్బులు తీసుకొని ఫేక్ సర్టిఫికేట్ చేసినంత తర్వాత A4 సంబంధించి మంత్రి శ్రీనివాస్ గౌడ్ తమ్ముడు శ్రీకాంత్ గౌడ్ ప్రమేయము డబ్బు రూపంలో కూడా ఉందని ఏమైనా విచారణలో తేలిందా? అతని పైన ఎలాంటి చర్య తీసుకోబోతున్నారు?
ప్రస్తుతానికైతే మాకు వచ్చిన సమాధానం వాళ్ళ వాంగ్మూలంలో చెప్పిన స్టేట్మెంట్ ప్రకారం మేము తీసుకోవడం జరిగింది. కాల్ డేటా రికార్డు వెరిఫై చేసుకోవడం జరిగింది. వాళ్ళకి కాల్ డేటా వాళ్ళు కనెక్టివిటీ ఉంది కాబట్టి వాళ్ళ వాంగ్మూలం ప్రకారం A4గా చేర్చడం జరిగింది. ఇంకా వీళ్ళు ఇంకా ట్రాన్సాక్షన్ ఏమున్నాయా, అకౌంట్ డీటెయిల్స్ ఏమున్నాయా అని చెప్పేసి కూడా మేము అవన్నీ కూడా కలెక్ట్ చేసే ముందు కాలంలో చేస్తాం. అవన్నీ చేయాల్సి ఉంది. కొంచెం డేటా కూడా కలెక్ట్ చేసే అవకాశం ఉంది. అవన్నీ చేసిన తర్వాత ఫర్దర్గా మేము చెప్తాం.
అక్యూజ్ని ప్రవేశపెట్టినప్పుడు చాలా కేసులలో కూడా, చిన్న చిన్న కేసులలో కూడా మీరు మీడియా ముందు ప్రవేశపెట్టి మాత్రమే రిమాండ్ చేస్తారు. కానీ కొంత టౌన్లో చర్చ జరుగుతుంది, ఎందుకు ఇంత పెద్ద కేసు ట్రేస్ అవుట్ చేసిన రూరల్ పోలీసులు రాత్రి 9:30 తర్వాత వాళ్ళని పంపించడం కావచ్చు, మీడియా ముందు ప్రవేశపెట్టకపోవడం కావచ్చు, కొద్దిగా రాజకీయ ఒత్తిళ్లు ఏమైనా ఉన్నాయా మీ పైన?
మా మీద ఎటువంటి రాజకీయ ఒత్తిళ్లు, చట్ట ప్రకారం ఏదైతే ఎంఆర్ఆర్ కంప్లైంట్ ఇచ్చిన ప్రకారం విచారణ చేస్తూ ఉన్నాము. ఎటువంటి ఒత్తిడి తగ్గేది లేదు. న్యాయపరంగా బాధితులకు న్యాయం చేయడం కోసం మేము ఉన్నాము. ఎవరైనా అక్రమాలకు పాల్పడితే ఇదే విధంగా చర్యలు ఉంటాయి. కాకపోతే సమయభావం వల్ల మాకు కొంచెం రెగ్యులర్గా వచ్చే కేసుల్లో భాగంగానే ఈ కేసు కూడా మనం టైమింగ్ అని అక్యూజ్ 24 అవర్స్లో మనం ప్రొడ్యూస్ చేయాలి కాబట్టి సమయం లేకపోవడం ప్రెస్ మీట్ పెట్టే అవకాశం లేకుండా పోయింది. ఖచ్చితంగా ఫ్యూచర్లో ఏమన్నా కూడా అది కూడా చూసుకొని పెట్టడం జరుగుతుంది.
మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ తమ్ముడు శ్రీకాంత్ గౌడ్ని A4గా చేర్చారా, లేకపోతే ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ తర్వాత చేర్చి అతన్ని ఏమైనా విచారించే అవకాశం ఉందా?
ప్రస్తుతం వచ్చే డేటా ప్రకారం A4గా ఉన్నారు. మిగతా ఇంకా అతని దగ్గర నుంచి డేటా కలెక్ట్ చేసేయాల్సి ఉంది. అది చేసిన తర్వాత ఫర్దర్గా మేము ఫైనలైజ్ చేస్తాం.
ఇది రూరల్ సిఐ గాంధీనాయక్ చెప్తున్న మాట. ఏదైతే ఎంతటి వారైనా సరే ఉపేక్షించేది లేదు, చట్టం ముందు అందరూ సమానమే. ఏదైతే A1 నుంచి A3 వరకు కూడా అందరినీ కూడా మేము రాత్రి రిమాండ్ చేయడం జరిగింది. అదేవిధంగా A4గా ఉన్న మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ తమ్ముని కూడా త్వరలోనే విచారిస్తాము, A4గా పెట్టాము కాబట్టి విచారణ చేస్తాము. అదేవిధంగా తప్పులని తేలితే అతనికి ట్రాన్సాక్షన్ కానీ, అదేవిధంగా డబ్బు లావాదేవీలని తేలితే మాత్రం అతను కూడా కఠినంగా చర్యలు తీసుకుంటాం అతని పైన కూడా అని చెప్తారు. ఏది ఏమైనప్పుడు కూడా 523 ఏదైతే 10 సంవత్సరాలుగా మొత్తం కూడా అక్రమాలకు నిలయమైన 520 సర్వే నెంబర్ని మొత్తం పోలీసులు కావచ్చు, రెవెన్యూ సిబ్బంది కావచ్చు, మొత్తం కూడా అందరూ కలిసి మొత్తం దొంగలను అయితే మొత్తం అదుపులోకి తీసుకోవడం జరిగింది. చాలామంది నిరుపేద కుటుంబాలకు సంబంధించిన వాళ్ళతో 1 లక్ష నుంచి 3 లక్షలు వసూలు చేసిన వీళ్ళందరినీ కూడా రిమాండ్ తరలించడం జరిగింది. మేము ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో కూడా మొత్తం ఇంకా లోతుగా విచారణ చేస్తున్నాం. ఇంకా ఎంతమంది ఉన్నారు, ఎవరెవరికి లావాదేవీలు ఉన్నాయి, ఎవరైనా సరే బాధితులు మా దగ్గరికి వస్తే వాళ్ళకి సరైన న్యాయం చేస్తామంటూ కూడా పోలీస్ అధికారులు చెప్తా ఉన్నారు. కెమెరా పర్సన్ కిరణ్తో శేఖర్ గౌడ్, GS MEDIA, Mahabubnagar జిల్లా.